అన్నోన్ నంబర్స్ నుంచి ఫోన్ కాల్స్ వస్తేనే ఎక్కడా లేని చిరాకు వస్తుంది. చాలా మంది అన్నోన్ నంబర్స్ ను లిఫ్ట్ చేయరు. అయితే స్పామ్ కాల్స్ ను అయితే ఆన్సర్ చేయరు. స్పామ్ కాల్స్ అంటేనే స్కామ్ అని వాటిని ఫోన్ స్క్రీన్ పై చూడగానే భయపడిపోతుంటారు. ఈ నేపథ్యంలో ఓ స్పామ్ కాల్ రాత్రికి రాత్రి ఓ మహిళను కోటీశ్వరురాలిని చేస్తుంది. ఆమె ఏకంగా వన్ మిలియన్ డాలర్ అమౌంట్ను గెలుచుకుంది. దీంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ లక్కీ లేడీ తన అదృష్టాన్ని తానే నమ్మలేకపోతుంది. తాను ఆ ఫోన్ కాల్ను లిఫ్ట్ చేసి ఉండకపోతే మిలియన్ డాలర్లు వచ్చేవి కావని కాల్ లిఫ్ట్ చేయడమే మంచిదైందని ఆనందపడిపోతుంది. లక్కీ లేడీ లక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఈ సంఘటన అమెరికాలోని మిచిగాన్లో చోటు చేసుకుంది. మిచిగాన్లోని వెస్ట్లాండ్లో ఉండే వాలరీ విలియమ్స్ అనే అరవై ఐదేళ్ల మహిళను ఓ స్పామ్ కాల్ రాత్రికి రాత్రే కోటీశ్వరురాలిని చేస్తుంది. అయితే ఆమెకు లాటరీ టికెట్లు కొనే అలవాటుంది. దీంతో ఎప్పుడు పడితే అప్పుడు లాటరీ టికెట్లను కొనేది. కానీ ఎప్పుడూ కూడా లాటరీ తగలట్లేదు. దీంతో అలా కొన్న టికెట్లను మిచిగాన్ లాటరీ యాప్లో స్కాన్ చేస్తూ ఉండేది. అయితే అలా స్కాన్ చేసిన ప్రతి టికెట్ ఆటోమేటిక్గా సెకండ్ ఛాన్స్ డ్రాకు వెళ్తుందన్న విషయం మాత్రం ఆ లేడీకి తెలియదు. ఇక ఇలా ఉంటే ఆమెకు ఓ అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. స్పామ్ కాల్ అని లైట్ తీసుకున్న ఆమె జస్ట్ అలా కాల్ లిఫ్ట్ చేసింది. అప్పుడే ఎదుటి నుంచి మీరు లాటరీలో ఒక మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు గెలుచుకున్నట్లుగా ఓ వ్యక్తి చెప్పాడు. ఇది విన్న విలియమ్స్కు నమ్మకం కలగలేదు. పైగా అతను మిచిగాన్ లాటరీ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పగానే ఇది ఏదో స్కామ్ అయ్యుంటుందని భావించి మొదట పట్టించుకోలేదు. అయితే ఏం చెప్తాడో చూద్దాంలే అని కాల్ కంటిన్యూ చేసింది. అప్పుడు అతను విలియమ్స్ వన్ మిలియన్ డాలర్ల ఎలక్ట్రిక్ గివ్ అవే పోటీకి ఎంపికైనట్లు చెప్పాడు. ఇది విన్న విలియమ్స్ నిజమని తెలుసుకొని షాక్ అయింది. తర్వాత ఆమె డెట్రాయిట్లోని అమెరికా పార్క్లో ప్రైజ్ వీల్ తిప్పేందుకు లాటరీ నిర్వాహకులు పిలిచారు. అయితే ఆ చక్రం తిరుగుతున్నప్పుడు తనకు చాలా టెన్షన్గా అనిపించిందని, చివరికి అది తాను ఎంచుకున్న రంగుపై ఆగడంతో నమ్మలేకపోయానని ఆమె ఎంతో సంతోషపడిపోయింది. ఇక ఈ గెలుపుపై వాలరీ విలియమ్స్ కు అభినందనలు తెలిపిన లాటరీ కమిషనర్ సుజనా శ్రేలి వినియోగదారులు సెకండ్ ఛాన్స్ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అయితే లక్కీగా ఒక్క ఫోన్ కాల్తో కోట్లు రావడంతో సంతోషంగా ఉన్న విలియమ్స్ త్వరలోనే తన భర్తతో కలిసి టూర్ను ప్లాన్ చేసుకుంటానని చెబుతోంది. ఇక లక్ ఎప్పుడు ఎలా తలుపు తడుతుందో ఎవరికీ తెలియదంటే ఇదేనేమో.